మార్పు తేవాలనే లక్ష్యంతో జీవితాంతం తపన వ్యక్తి గుర్తింపు రావాలి, నా బాధ్యతని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు గద్దరన్న గుర్తించి వారి యొక్క జయంతిని వర్ధంతిని అధికారికంగా జరుపుకోవడమే కాకుండా వారి కూతురు వెన్నెల గారికి కూడా సాంస్కృతిక శాఖ యొక్క వారి యొక్క చైర్మన్గా ఏర్పాటు చేసే కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాదు, ఈ రోజున పద్మ ఏదైతే అవార్డ్స్ ఉన్నాయో అవార్డ్స్ను గద్దరన్న పేరు మీద మార్చేటువంటి గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా అంటే ఒక సెక్షన్ ఒక సెక్షన్ కొంత వ్యతిరేకించే ప్రయత్నం కూడా చేసింది. అంటే మనం చూసే కోణాన్ని బట్టి ఉంటుంది మంచిదా చెడుదా అనేది. నేను బీజేపీ ఎంపీ ఒకతను మాట్లాడాడు, అంటే పద్మశ్రీ పురస్కారం ఇవ్వము అని. పద్మశ్రీ పురస్కారం మీరు ఇవ్వకపోతే గద్దరన్న కిరీటం కింద పడదు, మీ కిరీటం మీ పరువు ప్రతిష్ట కింద పడిపోయింది, బజార్ల పడ్డది. అంటే వ్యక్తి వ్యక్తి యొక్క తత్వం, ఆలోచన విధానం ఏంది అనేది మీరు గమనించలేని పరిస్థితిలో ఉన్నారంటే అది చాలా దురదృష్టకరం. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి రాష్ట్రం నుంచి గద్దర్ అనే పేరు కావచ్చు, అట్లాగే అందెశ్రీ కావచ్చు, చాలామంది పేర్లు, అట్లాగే చుక్కా రామయ్య గారి పేరు. అంటే మహానుభావులు అదేదో మనం మంత్రాలు చదివితే రావవి, జీవితాంతం తపన పడి కష్టపడి ఒక స్థాయికి చేరేలో వాళ్ళు గుర్తించాల్సినటువంటి గౌరవించాల్సిన బాధ్యత మనది. ఆ బాధ్యతను ఈ ప్రభుత్వం విస్మరించకుండా ఈ ప్రభుత్వం భుజానికి ఎత్తుకొని గౌరవించని గౌరవించే కార్యక్రమం చేస్తూ ఉంది. ఇది గమనించకుండా మేము గద్దరన్నకు పద్మశ్రీ అవార్డు ఇయ్యము అంటే ఇవ్వనంత మాత్రాన యావత్ సమాజం సమాజం ఇలా రకరకాల మీడియాలు ఉన్నాయి, ఒకనాడు లేకుండా రకరకాల మీడియాలు ఉన్నాయి, అన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సందర్భం వచ్చినప్పుడు ఎవరికి ఎక్కడ ఎట్లా వాత పెట్టాలో పెట్టే కార్యక్రమం చేస్తారు. అట్లాగే అందుకనే చరిత్ర పురుషుడు గద్దర్ గారు చరిత్రను సృష్టించిండు, ఒక మామూలు వ్యక్తి కాదు. గద్దరన్న పాట పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమా పోరు తెలంగాణమా, ఒక్క చరణంతో యువతను ఉర్రు తొలగించిండు. ఈ పాట ఎప్పటికీ నాకు జ్ఞాపకం ఉంటుంది. నేను పాదయాత్ర చేసిన సందర్భంలో కూడా పొద్దున్నే ఏడు గంటలకు ఈ పాటతోటి ప్రారంభమయ్యేది. అంటే అలసట అనేది లేకుండా.
ఇటువంటి అంటే ఇటువంటి ఎన్నో పాటలు, మాటలు, ఆటల ద్వారా సమాజంలో చైతన్యం కలిగించే కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఒక అట్లాగే ఈనాటి కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా గద్దరన్న గారి లక్ష్యం నెరవేరాలంటే, ఆ లక్ష్యం నెరవేరాలంటే మన అంబేద్కర్ రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం యొక్క లక్ష్యం నెరవేరాలంటే ఇటువంటి గద్దరన్నలు ఉద్భవించాల్సిన అవసరం ఉంది. వేదిక పైన గొప్ప కవులు, కళాకారులు ఉన్నారు, వాళ్ళ పాత్ర అయిపోలే. తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడంతో పాత్ర అయిపోలేదు. ఆ లక్ష్యం నెరవేరేదాకా మీ కళలకు పదును పెట్టి, గళాలకు పదును పెట్టి దీన్ని కొనసాగించే కార్యక్రమం చేసినప్పుడే గద గద్దరన్నకు నిజమైనటువంటి ఆత్మశాంతి కలుగుతుందని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.